నానా మీరు వెళ్ళి పొమ్మన్నాడు ఆ యొక్క కన్న కొడుకు దుర్గయ్య.
ఆ
అందరు ముదిరాజులు ఇంటికప్పుడు వచ్చిండ్రో కన్న కొడుకు దుర్గయ్య ఇళ్ళప్పుడు బాణాలు పట్టుకొని రామ రామ కోదండ రామ
కోదండ రామ ఏయ్ చాచా
రామ రామ కోదండ రామ కోదండ
రామ రామ కోదండ రామ కోదండ రామ.
రామ రామ కోదండ రామ కోదండ రామ
ఏ కన్న కొడుకు దుర్గయ్య చూస్తా కోదండ రామ.
కోదండ రామ
ఇళ్ళప్పుడు బాణాలు చేత పట్టరా కోదండ రామ.
అమ్మా
ఇల్లు చేతబట్టిన కోదండ రామ
ఈ ఒక్క గంట కొట్టవచ్చరా కోదండ,
కోదండ రామ
గంట కొట్టవట్టిన కోదండ రామ
రెండు గంట గడి పట్టరా కోదండ రామ.
ఏ రెండు గంటలు కొట్టవట్టిన కోదండ రామ
ఈ రెండు రెండు నాలుగు గంటలు కోదండ రామ.
రామ
రెండు రెండు నాలుగు గంటలు కోదండ రామ.
దుర్గయ్య కొట్టి కొట్టి వశకాంతుడైతున్నాడు.
ఏ ఏ
ఇక్కడ పడితే అక్కడ చేరుతున్నాయి మాయకాపులు.
ఆ
ఒక్క రోజు గడిచే, రెండు రోజులు గడిచే, ముక్కర మూడు రోజుల పొద్దు ఎప్పుడు అయిందో కోటి వేల ముదిరాజులు అందరు కలిసిండ్రు.
ఆ ఆ
అంటు మామిడి తోట లోపల కాకులు వచ్చి సావలేదా అని ఆగ తోట బయట కట్టున్నారే కోటి వేల ముదిరాజులు.
ఆ
రామ
తోట లోపల చూస్తున్నకు ఆ యొక్క ముదిరాజు దుర్గన్న బండ కింద రక్తం వల్ల పడుతున్నది, కంప కింద బట్టలు తిరిగిపోతున్నాయి ముదిరాజు దుర్గన్నకు.
ఆ
వంద ఎకరాల ఎరుపుతోని అంటు మామిడి తోట లోపల చూస్తే ఎక్కడ దుర్గయ్య కనబడలేదు. అన్నలార తమ్ములార కన్న కొడుకు దుర్గయ్య చచ్చిపోవచ్చు, అలా తండ్రి చంపన్నతో చెప్తావా అని ఆయన చంపన్న వేడికి వచ్చిండ్రు కోటి వేల ముదిరాజులు. అన్నలారా తమ్ములారా కోటి వేల ముదిరాజులు మనం ఉన్నాం కాబట్టి అన్న కొడుకు దుర్గన్న చచ్చిపోయిందా అని చంపన్ను ఎప్పుదామా అని అలా చంపన్న బేటీకి వాళ్ళే వచ్చారు. చంపన్న అయితే కన్నులు చూసారా, పాదాలు పపాదిరా పప్పని వచ్చారు.
ఓ తండ్రి తప్పన్నా నీ కొడుకు కాకుల కొట్టద్దు వేయిండు పోయిండు పోయిండు గాని నీవు తిరగంగా తిరగంగా చెట్టు కింద అటువంటి రక్తం కనిపిస్తున్నది. చెట్టు కింద తోటి తిరిగిపోయిందయ్యా. కాకులు పాడుగాను కాకులు మీ కొడుకు దుర్గయ్యను చంపవచ్చు తండ్రి. నీ కొడుకు చచ్చిపోయినట్టు ఉన్నాడు. బండల మీద రక్తం ఉన్నది, చెట్ల మీద రక్తం ఉన్నది. ఆగో నీ కొడుకు చచ్చిపోయిండు దుర్గయ్య, ఆగో నీ కొడుకు ప్రాణం తీసిన కాకులు అన్నారు ముదిరాజులేమో. అయ్యా
నా కొడుకు దుర్గయ్య కులము కొరకు బాట్ల పడుతువా కొడుక.
అరే
ఇళ్ళములు బాణాలు పట్టుకొని.
కాకులు చంపుతున్నాను పోయి నీ ప్రాణము తీసుకున్నవా కొడుకో. నా కొడుకా దుర్గయ్యా,
ఆయ్ రామ.
నిన్ను గుల్లడివే ఉల్లగన్న తల్లి కొడుకో, నిన్ను జన్మనిచ్చిన తండ్రిరా అద్దు అద్దు అనంగా కాకుల చంపుతున్నాని పోతివిరా కొడుకా దుర్గయ్య, కొడుకా దుర్గయ్య, కొడుకరా కన్న కొడుక, కొడుకరా కన్న దయగల్లా కొడుకు.
కన్న కొడుక కొడుకరా
అయ్యో నా కొడుకా దుర్గయ్య,
దుర్గయ్యా.
కన్న కొడుక కొడుకరా కన్న కొడుక దయల్లా కొడుకరా
అయ్యో
నా కొడుక దుర్గయ్యా
వల్ల వల్ల చప్పన్న వల్ల వల్ల చప్పన్న వలపోతా ఉన్నదే. అయ్యో వల్ల వల్ల చప్పన్న
వలపోతా ఉన్నడే వల్ల వల్ల జంపన్న.
నా కొడుకా దుర్గయ్యా, నిన్ను నేను కన్నగాని రాతనాదా లేదు. నా కొడుక దుర్గయ్యా, నిన్ను అన్న తల్లి నా కొడుకు ఏడంటే ఎవరి ముఖము చూపుదురా కొడుకు. ఓ కొడుకు,
అయ్య రామ స్వామి రామ, అయ్య రామ స్వామి రామ, అయ్యో రాఘవ. అయ్య రామ స్వామి రామ,
బంగారి నీ ముఖం, బంగారి నీ ముఖం వందల్లా దర్శన. నా కొడుక దుర్గయ్యా, నీ సిరికై మాట ఏదంటివిరా కొడుకు.
అయ్య రామ స్వామి రామ, అయ్య రామ స్వామి రామ, అయ్యో రాఘవ. అయ్య రామ స్వామి రామ,
నిన్ను నేను కన్నగాని, నిన్ను నేను కన్నగాని రాతనాదా లేదురా. నా కొడుక దుర్గయ్యా, బాబాని పిలువరావురా కొడుకు.
అయ్య రామ స్వామి రామ, అయ్య రామ స్వామి రామ, అయ్యో రాఘవ.
అయ్య రామ స్వామి రామ.
ఓరంపు మేడల్ల లోపడేడు మిద్దల్లా కలియేడు మేడ లోపల కన్న తల్లి ఆ యొక్క ముదిరాజు సంపన్న. ఈ భార్య కళ్ళ చూసే ఓ దేవుడు,
భార్యాని కళ్ళ చూసే ఓ దేవుడా,
నా బామరావు చిన్నదానా నా భార్య,
బామరావు చిన్నదానా నా భార్య,
ఈ బామరావు చిన్నదానా పాపమ్మో,
బామరావు చిన్నదానా బాబమ్మ,
మన పెద్ద కొడుకు అదే నా భార్య,
మన పెద్ద కొడుకు కాదే నా భార్య,
వాడు అంటు మామిడి తోటలోనా నా భార్య,
అంటు మామిడి తోటలోనా నా భార్య.
ఇనుప బుద్ధి కాకుల చంపుతానని ఇల్లమ్ములు బాణాలు పట్టుకొని మన కొడుకు దుర్గయ్య వేయిండే బామ. వాడు పోయినా పోకాడగాని నా భార్య,
పోయినా పోకడ గాని నా భార్య,
పోయినా పోకాడగాని నా భార్య,
పోయినా పోకడ గాని నా భార్య,
ఇక మళ్ళా తిరిగి రాలేదే ఓ బామ.
ఏదే ఓ బామ.
ఓ బామ చిన్నదానా, ఇప్పటికైనా అప్పటికైనా సూతులు పుట్టుడు ఎందుకంటే కత్తులు చేస్తందుకంటారు, కొడుకులు పుట్టుడు ఎందుకంటే తల్లిదండ్రులు చచ్చిపోతే తల కొర్రా పెట్టుడు అంటారే. ఇక కులప్పు కొరకమ్మా నా భార్య,
ఊరము కొరకమ్మ నా భార్య,
కొడుకు చచ్చిపోయినాడు నా భార్య,
మన కొడుకు తప్పిపోయినాడు నా భార్య,
ఇక కన్న కడుపు గండి పెట్టి నా భార్య,
శివ శివ భగవంత కొడుకా
కన్న కడుపు గండి పెట్టి నా భార్య,
కొడుకు వెళ్ళిపోయినాడే ఓ బామ.
మన కొడుకు పోయినాడే ఓ బావ,
వామ్మో కని ఏమి లాభమమ్మా ఓ బామ,
మరి ఏమి లాభం అమ్మా ఓ బావ,
బాబా కనకేమి లాభమమ్మా నా భార్య.
ఇక తనకేమి లాభం అమ్మా నా భార్య.
నా కొడకా నా కొడకా దుర్గన్నా,
నా కొడుకురార కన్న కొడుక కుమారా,
నా కొడుకరా కన్న కొడుక కోమారా, నా కొడుక దుర్గన్న దుర్గన్నో,
నా కొడుకురార కన్న కొడుక కుమారా, అయ్యా నా కొడుక దుర్గన్న దుర్గన్న,
నువ్వు ఎక్కడా పోతివిరా నా కొడుకు,
నువ్వు ఎక్కడా పోతివీరా నా కొడుకు,
నువ్వు పుట్టక ముందు నా కొడుకా, నేను కోటి దేవుళ్ళ పూజ నా కొడుకు,
నువ్వు పుట్టక ముందు నా కొడుక, ఇక కోటి దేవుల పూజ నా కొడుక,
పూజలు ఎదురా దుర్గన్నా,
ఇక పూజలు చేసిరా దుర్గన్న,
ఇక నిన్ను నేను కన్నరా నా కొడుకా,
ఇక నిన్ను నేను అన్నరా నా కొడుక,
నా కొడుకా దుర్గన్నా, నువ్వు పుట్టక ముందు కొడుకు నేను కోడి దేవుళ్ళ పూజలు చేసినా, నేను కొల్లారు మల్ల కట్టి కొడుకా, నేను మొక్కని దేవుడు లేడు కొడుకో, చెయ్యని పూజ లేదురా నా కొడుకా దుర్గన్నా, ఎన్నో దేవుళ్ళ పూజలు చేసి కన్నా కొడుకో, నా ఎర్రని రక్తం తెల్లని చనువాలు చేసి నేను కాకి పట్టాకుంటా, నా గద్ద కొట్టాకుంటా సాదుకున్నా కొడుకో, పెంచుకున్నా కొడుకా, మమ్ములాను వదిలి వెళ్ళిపోతివ కొడుకా, నా కన్న కడుపు కొడుకు కడుపు గండి పెట్టి నువ్వు వెళ్ళిపోతివ కొడుకు.
కాకి కొట్టకుండా గద్ద కొట్టకుండా ఆదుకున్నా కొడుకు, నేను పెంచుకున్నా కొడుక, మమ్ములను వదిలి నువ్వు వెళ్ళిపోతువా కొడుకా, కన్న కడుపు కొడుకు, నా కడుపు కంటి పెట్టి నువ్వు వెళ్ళిపోతువా కొడుకు.
నా కొడుకా దుర్గన్నా, నువ్వు ఇంటికి పెద్దోనివి రా కొడుకు, నువ్వు చచ్చిపోయినావా అయ్యా నా కొడుక దుర్గన్నా.
అరే రే రే రే
ఉన్నావా నరకం నుంచి తప్పించేవాడు పుత్రుడా అని అన్నరురా. నువ్వు చచ్చిపోతే మాకు తల కొని పెట్టటోనివి కొడుక. ఇక మా కళ్ళ ముందు మా కళ్ళ ముందు నీ ప్రాణం కొడుక నువ్వు వెళ్ళిపోయినా ఇక కొడుకు చూడని సావు, ఇక ఎవరు చూడని సావు, ఇక సావు నీకు వచ్చనా నా కొడుకా దుర్గన్నా.
ఇక మా కళ్ళ ముందు, ఇక మా కళ్ళ ముందు ఇక నీ ప్రాణం కొడుకా ఇక వెళ్ళిపోయినారా. ఎవరు చూడని సావు, ఇక ఎవరు చూడని సావు, సావు నీకు వచ్చనా.
అరే రే రే రే.
తండ్రి చూడని సావు నీకచ్చనా, తల్లి చూడని సావు నీకచ్చనా కొడుకో. నా కొడుక రేపు రేపటి కల్లా ఇక పెద్ద కొడుకా అని ఏమన్నాను కొడుకా నేను పిలుచుకుందు ఏడవది కొడుకో ఓ నాదా.
పెద్ద కొడుకు అని ఎవరాను కొడుకా, ఇక నేను చూకుందో ఏడవది కొడుకా.
బామా
ఆ కాకులు పాడుగానే అయ్యా కాకుల మీద మన్ను మన కొడుకు ప్రాణ గండానికి ఆ కాకులు వచ్చినాయ్యో.
ఆహా.
ఓ నానా, కులము కులమాని ఏంటివి, కులము కొరకు మన కొడుకు ప్రాణం బాయనా.
బామా
నా కొడుకు దుర్గన్నా నువ్వేడబోతివి రా కొడుకో, నన్ను అమ్మాని కొడుకా ఎవరు వెళ్తారు కొడుకో, నీ బంగారి ముఖము బంగారి ముఖం మాకెట్లా కనిపిస్తుంది రా అయ్యా.
అమ్మాని కొడుకా, ఎవరు ఇస్తారు కొడుకా, బంగారి మగము.
నా నాన్న రావే నానా, నా ప్రాణ నానా, ఎవరి పాపం మనం చేసినావా అవ్వలాలా.
నాదరావే నాదా, నాదరా నాదా, ఎవరు ఏరి బాబు, ఎవరు చేసినావా.
అరే రే రే రే.
మరి ఆ కన్నోళ్ళ ముందు కడుపుల పుట్టినోళ్ళు కొడుకులే బిడలే దూరం అయిపోతే కాట్లబడలా కవ్వయ్యకు దుఃఖం ఉంటదాట కొడుకు.
ఏయ్
నా కొడుక ఉన్నన్ని కాలాలు నీ తల్లిని ఎడు అన్నవా, తండ్రిని ఎడు అన్నవా, నీ తొడ పుట్టిన తమ్ముని ఎడు అన్నవా రాయ్యా. కొడుకా నీ ప్రాణం పోవంగా నా కొడుకు
అయ్యో నీ ప్రాణం పోవంగా నా కొడుకు,
నిన్ను కన్నా నీ తల్లి నా కొడుకా, నీ తల్లి నీకు రాలేదా నా కొడుకా,
నిన్ను కన్నా నీ తల్లి నా కొడుకు, నీ తల్లి అది రాలేదా నా కొడుకు,
నీ జన్మనిచ్చిన తండ్రిరా నా కొడుకా, ఇక తండ్రి గుర్తు రాలేదా నా కొడుకు.
ఇక జన్మనిచ్చే తండ్రిరా నా కొడుకు, తండ్రి గుర్తు రాలేదా నా కొడుకు,
నీ తొడబుట్టిన తమ్ముడు రా నా కొడుకా, నీ తమ్ముణ్ణి వదిలిపెట్టి నా కొడుకు
నా కొడుకా
తమ్ముణ్ణి వదిలిపెట్టి నా కొడుకు
నీకు తోవలెట్ల దొరికరా దుర్గన్నా,
దొరికరా దుర్గన్నా.
నా కొడుకా దుర్గన్నా. నీ తొడబుట్టే తమ్ముడు వచ్చి అమ్మా అన్న దుర్గన్న ఎటు వేయిండు అన్న లేడని అంటే నువ్వు ఏ తొవ్వా కొడుకు
అరే
ఏ తవ్వా కొడుకు నేను చూపాలే ఉరికిపోయినా
నేను బావాలే నువ్వు ఉరికి పోయినా వాని ఇక ఊరు తొవ్వా కొడుకా నేను బావలనా ఆ పల్లెకు పోయినా వాని ఈ పల్లె తొవ్వా కొడుకు నేను బావలనా.
ఊరుతోవా కొడుక నేను చూపావన్నా పల్లె పల్లె తవ్వా కొడుకు నేను చూపావన్నా.
అమ్మవారు బైరాల పాపమ్మ కడగంటి పుట్టడు కన్నీరు తీస్తుంది అవ్వలాల. అవ బందికే ఉన్నాడు ఆ యొక్క భర్త చంపన్న కళ్ళ దూషణ.
బామ రావే బామ బామ చిన్నదాను,
బామ రావే బామ బామ చిన్నాలా,
బామ రావే బామ బామ చిన్నదానా,
బామ రావే బామ బామ చిన్నాలా.
ఏడవోకే బామ ఓ ఓ బామ, ఏడవోకు బామ ఏడవన్నా లేదు,
అయ్యయ్యో లోపు బామ లాభమన్నా లేదు.
ఏడిసినా నువ్వు ఓ బామ, ఏడిసినా కొడుకు కొడుకు తిరిగి రాడు,
ఏడతీనా కొడుకు కొడుకు తిరిగేనాడు.
చేటెత్తు కొడుకు ఇక చేటెత్తు కొడుకు చేయి బామ కొడుకు పాయే బామ, కొడుకుతో పాలైనా నువ్వు చూడవకు ఓ బామ చిన్నదానా, ఇరవై నాలుగేళ్ల కొడుకు మన కొడుకు దుర్గయ్య ఉండడే బాబా.
చెట్టెత్తు కొడుకు చెట్టెత్తు కొడుకు చేదారి బామ కొడుకు బాయే బామ కొడుకుతో బామైనా నువ్వు కూడా
ఓ బామ చిన్నదాన పాయిరాల పాపమ్మ, ఏడిసిన లాభం లేదు, తూడిసిన లాభం లేదు, ఏడితే మన కొడుకు తిరిగేస్తాడా అని. మన చెట్టెత్తు కొడుకు చేయి దాటి పోయిండు కాబట్టి మన కొడుకు పేరు మీద కర్మకాండలు చెయ్యాలి.
శివ శివ.
ఓ బామ చిన్నదాన, ఇప్పటికైనా అప్పటికైనా కానీ మన కడుపు లోపల ఇద్దరు కొడుకులు పుట్టిండ్రు. ఆ తండ్రి చచ్చిపోతే పెద్ద కొడుకు అగ్గి పడతాడు, తల్లి చచ్చిపోతే చిన్న కొడుకు అగ్గి పడతాడట. ఆ సుతులు పుట్టుడు ఎందుకంటే గతులు చేస్తందుకంటారు, కొడుకులు పుట్టుడు ఎందుకంటే తల్లిదండ్రులు చచ్చిపోతే తల కొర్రాయి పెట్టడానికి అంటారు. గాబాకి లేకుండా వేసిపోతివా కొడుకు, నిన్ను కనియేమి లాభము కనకేమి లాభము రా కొడుకా, నా కొడుకా దుర్గయ్యో.
ఆ రాజ్యాల రాజు ముదిరాజు చంపన్న కలకల కలకల కన్నీరు తీయంగా కోటి వేల ముదిరాజులు చూసిండ్రు. అయ్యా చంపన్న కులం లోపల పెద్ద మనిషి అయ్యా, ఏడ్చిన నీ కొడుకు లేచి రాడు, ఏడ్చిన నీ కొడుకు తిరిగి రాడు. నీ కొడుకు పేరు మీద పండుగలు చేద్దామన్నరే కోటి వేల ముదిరాజులు. ప్రాణంతో గొర్రె పోతులు తీసుకొచ్చిండ్రు. ఆ యొక్క కొడుకు శరీరం దొరకకపాయే, బట్టలు దొరకకపాయే. ప్రాణంతోని గొర్రె పోతులు తీసుకొచ్చి కాట్నం లోపల వండబెట్టి ఆ కాట్నానికి అగ్గి దొరకబెట్టించిండు ముదిరాజు చంపన్న. ఆ కొడుకు పేరు మీద దున్నటువంటి మూడో దున్నాడు పిట్ట పెట్టి, ఐదో దున్నాడు పక్షి పెట్టి, తొమ్మిదో రోజు చిన్న కర్మ చేసి పదకొండో రోజు నాడు అయ్యగారుల వినిపించుకొచ్చి పెద్ద కర్మ చేస్తున్నాడే ముదిరాజు చంపన్న. నెలనాడు నెల మాస్కం పెట్టరే, నెలనాడు నెల మాస్కం పెట్టినాక కోటి వేల ముదిరాజులు బాగా చూసిండ్రు. అయ్యా చంపన్న, కొడుకు చచ్చిపోయినా రంది లోపల నువ్వు ఉన్నావు కాబట్టి భార్య పిల్లలు ఆకలి ఆకలి అంటున్నారు. ఆ మళ్ళీ చేద్దామన్నరే కోటి వేల ముదిరాజులు. కొడుకులారా, చచ్చిపోయిన నా కొడుకు కులం కొరకు పాటపడ్డాడు, కొడుకు చచ్చిపోయిండు. అడ్డు మామిడి తోట నాశనం అయింది. మళ్ళా భగవంతుని వేడుకుంటావా అని కోటి వేల ముదిరాజులు ఆ భగవంతుని వేడుకుంటే శంకరుడు ఆ కళ్ళతో చూసేనా,
అయ్యో రమ
ఏ శంకరుడు ఆ కళ్ళతో చూసేనా,
అయ్యో రమ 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 ఎవరి మాటలు మాట్లాడుతున్నాడు, ఎవరి జనంలో జనం
దండిబాబు తండ్రి గోరెడు బండారు ఇక్కడ వ్యాపారం ఏమని మాట్లాడు మాట్లాడుతున్నాడు, ఏమని జనం ఏమి కొడుకులారా కుమారా
ఎవరు కొడుకురా కుమారా ఏ ఏ
కొడుకులారా అన్నడు యంత్రాల గల్లోడు, మంత్రాల గల్లోడు, చెట్ల క్రియల గల్లోడు లోకాల శంకరుడు.
ఆ
గోరెడు బండారు తీసి సముద్రం మీద కొట్టిండు, గోరెడు బండారు తీసి గంగ మీద కొట్టిండు, గోరెడు బండారు తీసి చెరువు మీద కొడితే
ఆ ఆ ఆ
పుట్టు పుట్టు అని అంటే ఆ యొక్క లోకాల శంకరుడు ఆగో ముదిరాజుల పేరు మీద ఆగో జల పుష్పాలంటే సాపల ఉట్టిస్తున్నాడు భగవంతుడు.
ఆ ఆ
సప్పట్లు పట్టే కాలం కాదురా కొడుకు.
అది ఎన్నడో సత్యనాశనం అయిందిరా నాకన్నా
కొడుకా.
పెయి నిండా తెల్లటి బట్టలు కట్టుకుని బుద్ధి మాట చెప్తే లోకం ఒక్కరు కూడా ఉంటలేదు.
అదే గొడవ
ఆగ గొర్రు అన్నట్టు అన్నారు. ఆ ఒగ్గు కథలే అక్కువైనాయి. ఆ పక్క మాటే బద్మాషాట అయింది కాదా? ఇక బంధువులు బాక్సులు వచ్చినాయి, చేతుల కూరలు వచ్చినాయి. ఏ అవ్వ చూడిపోయే గురుడు శాంత బయట గిట్టనాట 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 ఏంద్రా సత్తు దెబ్బ.
శాంత మరి ఎరికెందుకు మరి ఎరికెందుకు? ఏయ్
అయితే ఒగ్గు కథల కాడికి వచ్చి సప్పట్టు పట్టమంటే నావలు ఎవరు కొట్టరు.
ఏడబెడతారు మరి?
ఆరున్నర అయితే అయిపోయారా? ఎల్సీ టీవీ అరవై వేల టీవీ తీసుకొచ్చి గోడ వెలగబెట్టుండ్రి. రాజుగారి కూతుర్లు, రంగయ్య పదాలు, కోడల కోడల కొడుకు పిల్లవ. ఇక ఇవన్నీ కాదు, అప్పుడు ఉండరా జోరు.
ఏంటిది?
ఏడున్నర అయితే అయిపోయా దీపం.
ఏ దీపం?
కార్తీక్
ఓ కార్తీక దీపమా?
కార్తీక దీపం.
అన్న సమరోడిచింది, అది అయిపోయింది. ఇప్పుడు మళ్ళొత్తుంది పువ్వు
ఓ మళ్ళా పోసిరు సమరు.
పోసిర్రా, అది మళ్ళొత్తుంది కాదా? కాదు అటువంటి సీరియల్ కాడ ఉండి సప్పట్టు కొట్టు అంటే ఎవరు కొడతారు? ఒగ్గు కథ కాడ ఎవరు కొట్టరు? మరి కొట్టు అన్నప్పుడు సప్పట్లు కొట్టకపోతే ఆమె పెద్దమ్మ కళ్ళు పెట్టుకొని చూస్తాది. ఆ ఎవరు సప్పట్లు కొట్టరో, ఎవరు సప్పట్లు కొడతారో ఈ కొట్టిన రోగాలు కొట్టనలో జరుగుతాయి రా నాకన్నా
అబ్బో
ఓయ్
కొడుకు.
ఎవరికి
కొట్టుర్రు.
ఎవరైతే సప్పట్లు కొట్టరో, ఎవరైతే సప్పట్లు కొట్టరో మళ్ళొచ్చే జన్మ లోపల గౌరెల్లి మల్లన్న గుడి కాడ అది బుచ్చగల్లై పుడతారు రా నాకన్నా కొడుకు.
వామ్మో,
వాళ్ళు భక్తి కొట్టిర్రా?
భయానికే కొట్టిర్రు.
భక్తి కొట్టలే.
మళ్ళా జన్మ ఎవరికి ఉంటుందో ఉండదో తెలియదు కానీ
మళ్ళొచ్చే జన్మ లోపల బుచ్చగల్ల అన్న వలగొట్టిర్రు కదా. అన్నడు లోకాల శంకరుడు జల పుష్పరంటే చేపలు పుట్టించిండు. ఆ కులం లోపల పెద్ద మనిషి కింద ఉంటాడు పోలకాడు. ఆ చెరువుల మీద కుంటల మీద తిరిగేటళ్లకు జల పుష్పలంటే చేపలాట. ఆ నీళ్ళ మెసులుతున్నాయి ఓ పెద్దలారా. కోటి వేల ముదిరాజులే, కోటి వేల ముదిరాజులు ఆ యొక్క కోలకాడు వచ్చిండు. చప్పన్నతో చెప్పిండు, అయ్యా చప్పన్న, మన పేరు మీద జల పుష్పాలంటే చేపలు వచ్చాయి కాబట్టి ఆగో చేపల ఓలా అంటున్నారు కోటి వేల ముదిరాజులు.
ఏ ఇవాళ చేపల వారే.
ఏందిరా
చేపల వాలి. అరే పొత్తు ఉగాది ఏరేరా.
అయితే కానీ ఇలా ఐదు కూలింది,
ఆరు ఐదు పోయింది.
ఐదు కూలింది, తుప్పర తుప్పర శిల్పులు పడతాయి. అరే నేను శర్ర అడుగు పెట్టాలని అయితే నాకు ఇంత చేసుడు అలవాటు ఉన్నది.
ఓ లేకపోతే చలి పెడుతుంది,
అల్ల దిగినాక అనుకుడే
చలి పెడుతుంది. అవు
వారి అల్ల ఏరే అంటున్నా నేను, ఏరే.
ఏందిరా అయితే కానీ ఇంత చేయాలరా కిరణ్గా పోదామా?
వేద్దాం.
ఉన్నదా?
అగో పోదామనుకోని కోటి వేల ముదిరాజులు చెరువు బేటికి వచ్చిందయ్యా ఓ పెద్దరారా. వలలు పట్టింది, తోటలు పట్టింది, బుట్టు కట్టుకున్నారు ఆ యొక్క కోటి వేల ముదిరాజులు. అరే చెర్రకచ్చినాం.
అరే చెర్ర కచ్చినాం, కట్ట మీద ఉన్నాం.
ఆవు ఆ
నిన్న నాసు తీసినాం, ఆ డిన్నర్ చేసినాం, మంచి మైసికి చేసినాం, మనం పుల్లు తాగినాం, పుల్లు తిన్నాం.
ఆ
మరి అలా ఏరేరా ఏరే.
ఏందిరా పొత్తు
అరే నీ అయ్యా ముసలోడు, నీ రెండు వాళ్ళు ఉన్నాయి,
ఆవు ఆ నాయ ముసలుడు కూకున్నాడు.
నీ అయ్యా ముసలోనికి లేత్తలేదు చాలు, లేత్తందా?
ఆ ఏంటిదిరా? ఆవు లేస్తలేదు.
మరి లేత్తలేదు అందుకు నీ అయ్య దిగినట్టుగా నీకు పాలెత్తదా?
అంతేనా? అగో పోదామని కోరి కోటి వేల ముదిరాజులు శర్రాలు పెట్టంట. పొత్తని ఒకడు అంటున్నాడు, ఏరాని ఒకడు అంటున్నారు. అరే ఈగా, అరే మిసల్ నారాయణ, అరే మిసల్ నారిగా, అగో పోదాం అనుకోని అరే రావు రోరి రన్న సాపలకే పోదాము,
లింగయ్య, రన్నా
రావు రోరి రన్న సాపలకే పోదాము.
రన్నా చేపల చేపల. చేపల.